అధికార పార్టీని ప్రస్తుతం Raghuram Krishna Raju case కుదిపేస్తోంది. ముఖ్యంగా ఆయన ఎంపీగా ఉన్న సమయంలో, అంటే వైసీపీ హయాంలో తనపై హత్యాయత్నం చేసి పోలీస్ కస్టడీలో హత్యాయత్నం చేసిన వారిని గుర్తించే పరేడ్కు ఆయన హాజరయ్యారు. దీనికి సంబంధించి కామేపల్లి తులసిబాబునైతే రఘురామకృష్ణంరాజు గారు స్వయంగా అయితే గుర్తించినట్లయితే తెలుస్తుంది. తులసిబాబు ప్రస్తుతం గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకి ప్రధాన అనుచరుడిగా ఉన్నారు. గత వైసీపీ హయాంలో పూర్తిగా వైసీపీకి విధేయతగా ఉన్న కామేపల్లి తులసిబాబును గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దగ్గరకు చేర్చుకోవడం, తర్వాత మొత్తం అంతా కామేపల్లి తులసిబాబు కనుసన్నల్లోనే గుడివాడ నియోజకవర్గం జరగడం, ఇప్పుడు త్రిబులార్ అంటే రఘురామకృష్ణంరాజు కేసులో కూడా కామేపల్లి తులసిబాబు ఆయన పైన కూర్చొని మెడపై హత్యాయత్నం లేదా గుండెలపై గుద్దినట్లయితే రఘురామకృష్ణంరాజు ఈ కేసులో గుర్తించారు. దీంతో ఇప్పుడు కామేపల్లి తులసిబాబు వ్యవహారం అధికార పార్టీని పూర్తి స్థాయిలో కుదిపేస్తోంది.